లో మనం మేళా చేయబోతున్నాం. సో డేట్స్ 24, 25, 26. ఇలాంటి bikes, cars, jeeps, Benz, BMW, Audi, ఏ బ్రాండ్ కావాలో చూస్ చేసుకోండి. అన్ని బ్రాండ్లు ఉంటాయి. జీప్, థార్, ఓ అమ్మో ఎంత పొడుగుంది లిస్టు. సో దయచేసి ఎవరు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. సో స్క్రాచ్ కార్డ్ ఆఫర్ కలదు. ఇలాంటివి ఎక్కడ దొరకచ్చు, కానీ మన మేళాలో బ్యూటిఫుల్ ప్రైస్, అంటే హోల్సేల్ కంటే ఎక్కువ ప్రైస్ అనుకోండి. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి డైరెక్ట్ గా మీ దగ్గరకు వచ్చే ప్రైస్ తో పాటు స్క్రాచ్ కార్డ్ ఆఫర్ ఉంటుంది. ప్రతి స్క్రాచ్ కార్డ్ లో 100 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు ఉంటుంది. సో ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు 10,000 రూపాయలు పెట్టి బండి కొన్నారు, ప్రతి 1000 రూపాయలకు ఒక స్క్రాచ్ కార్డ్, అంటే 10,000కి 10 స్క్రాచ్ కార్డులు వస్తాయి. ప్రతి దాంట్లో 100 అయితే మినిమం, అంటే 1000 రూపాయలు అయితే పక్కా డిస్కౌంట్. ఏది ఆ సూపర్ ప్రైస్ తో పాటు 1000 రూపీస్ డిస్కౌంట్ వచ్చి, ప్లస్ దాంట్లో ఒకవేళ 500 వచ్చింది, 1000 వచ్చింది, 200 వచ్చింది, ఎంత అయితే డిస్కౌంట్ వస్తుందో అంత తగ్గించుకొని బండిని మీ ఇంటికి పట్టుకొని వెళ్ళిపోవచ్చు. సో ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. బ్రాండ్ గుర్తుందిగా, క్రేజీ టాయ్స్, క్రేజీ మేళా.